Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ప్రతి వారం లాగానే ఈ వారం జ సంత అయితే జరుగుతుంది. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, అన్నీ సేద్యం సేద్యం చేసే ఎద్దులే ఉంటాయి. చూడండి, ఇక్కడ అన్ని సేద్యం చేసే ఎద్దులు అయితే మీకు చూపిస్తాను. సో ఇవన్నీ ఒక్కరివే అన్నమాట.
లోపల రాలేదు. అరవై మూడున్నర ఈడ కష్టాలకి గ్యాస్
ఆ.
మరి ఇక్కడ బేరం చేస్తున్నారు చూడండి.
చెప్పి పది మంది ఉన్నప్పుడే ఆ.
లేదు లోపల బేరం అందియాలనే చెప్పినాను నాను నేను అందియాలనే చెప్పిన,
యాసకలు అందిస్తాడు. ఇంకా అసలు అంది అంది అందిడా బేరం మటుకు అందిడా ఎక్కడ
బేరం అందియాలనే చెప్పిన.
తెగిపోతాను చెప్పు నువ్వు తెలిసినోడైతే తెలియదు.
లేదన్నా, యువతల బేరమే లేదు. పైన అడిగితేనే పైన అడిగితేనే లోపల
పైన అడుగుతాడు, పైన పోయి ఇంకా అతను
లోపల లోపల రాలేదన్న.
యారడి చెప్పి నువ్వు లోపల చెప్తే నడుస్తుంది, ఒకటి ఏం మాట్లాడుతుంది చెప్పు.
మనకు గౌడా వచ్చిలేవు, గౌడా ఏమి లోపల వచ్చిలేవు మనకు.
ఊక నిన్ను కూడా పిండేసాను నీవు
యాదో ఉండేది ఉంది.
చెప్పు చెప్పి అసలు చెప్పు.
చెప్పులే తెగని అక్కడ ఊక నువ్వు కూడా అట్టే చేస్తావు చూడ.
లేదన్నా చెప్పినాను, అరవై ఐదు చెప్పిన,
నిలబడి ఆలోచించద్దు,
ఎంత అరవై ఐదు
అరవై ఐదు చెప్పిన, అరవై ఐదు చెప్పిన, అరవై ఎనిమిది చెప్పింది, అరవై ఐదు చెప్పి పైన అడుగు గౌడ
గంటలు గంటలు.
చూస్తున్నారు ఫ్రెండ్స్.
అన్న, లోపల
మరి అయితే అరవై ఐదు ఒకటి అనుకుంటా,
రెండు
లేదమ్మా లోపల
ఏ
లాస్ట్ ఫైనల్ కన్నా ఎంత ఇస్తాను, ఇంతకైతే మళ్ళీ అడగదే,
పైన పైన అడుగుతున్నారు
రెండు అరవై ఐదు కట్టిస్తారు.
ఇంతకైతే ఒక
గౌడ, పైన అడుగుతున్నారు.
రెండు ఒకటే అవతల.
నాకు తెలిసి ఒకటే అడుగుతుంటారు.
తగ్గిస్తా ఒక బేడ
నాలుగు వేలకు పట్టుకుంటారు.
ఏ మా కూడా యాభై వేలు అన్నలా మళ్ళీ
బండి వస్తుంది
చంపేయి,
రామని
లే, మంచి తెస్తాడంట, ఫోన్ చేస్తాడంట.
ఓకే చంపేయి,
యాదో గీత పాట పొంది నరికి ఇతను ఎంతసేపు మా ముందే పెడతాంలా.
పట్టుకపోయినా చెప్పు. కాదు కానీ కాదు కాదు,
ఎంత ఐదు అన్నావా?
అలా తీసుకోబా.
ఊకే ఏంది అడిగితే మనకే రాలేదు లోపల రాలేదు.
నువ్వు చెప్తే నడుస్తుంది ఇంకా వ్యాపారం.
జత అడుగుతున్నారా? ఎంత చెప్పినాడు అన్నవి?
డెబ్బై ఐదు వేలు గోపాలన్నీ ఆడి మూడు పిలిచి చెప్తాడు.
చూసిన ఫ్రెండ్స్, మరి అయితే డెబ్బై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది.
చెప్పి
ఇరవై రెండు వేలు పదహైదు నూరు కిరాయి, ఇరవై మూడున్నర ఈడ కష్టాలకు అవే పని ఏంటి దొడ్డు నువ్వు అదే ముగిస్తారు
ఎవరు కొనర్లే ఆ లెక్కల.
పాపము.
నీకు ఇరవై పదికే వస్తుంది నీకు.
పది కాదు ఐదుకే వస్తాయి.
వేరే వాళ్ళకి వేరంట, నీకు వేరా.
హలో ఎవరబ్బా?
వచ్చినాక పిలిచారు చేస్తామని
ఓ అవు సంతలే ఉండా.
మరి వాళ్ళకైతే బేరం అంతా కుదురుతలే, డెబ్బై ఐదు వేలు చెప్పినాడు.
ఏ నాకు ఫోటో గిటో పట్టడానికి రా ఉంటా. ఫోటో కొట్టి
పడుతుంది పడుతుంది ఎద్దు.
ఉమ్? భయపడుతుంది, ఫో ఫోన్ చూసి భయపడుతుందా?
ఎందుకు నేను పిల్లవే.
యాడేదా
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి వాళ్ళైతే అరవై యాభై ఐదుకి అయితే అడగడం జరిగింది.
రావలేకుండా పూర్తి మీరు అట్ట అడిగితే అవి వచ్చేది కాదు.
అతనైతే ఇయ్యనని చెప్పేసినాడు.
అవి పైన కడుపు కోసుకోండి. ఈ గురుకాయ కూడా ఇప్పుడు ఏం కాదు.
ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
వానాకాలం అయితే ఎండిపోతే.